చెన్నమరాజుపల్లె సొసైటీ అధ్యక్ష ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నటువంటి
పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి అని నేను చెన్నమరాజుపల్లె ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జి చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964 ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి, సంఘ అభివృద్ధికి పనిచేస్తానని, ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964 నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని, ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరూ ఒకసారి రండి సార్, ఫుల్ సార్, కలిసండి, అందరూ కలిసండి. నాన్న నిలబడండి.
కొంచెం ఇటు చూడు, ఇటు చూడు.
మీ అందరి సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఈ సొసైటీలకు, దేవాలయాలకు కమిటీలను వేసే ఇది ప్రారంభోత్సవం జరిగింది. దాంట్లో భాగంగానే మన చెన్నమరాజుపల్లి సొసైటీకి చంద్రశేఖర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆయన ప్రభుత్వం నియమించిన తర్వాత మనం ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మరేదో చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో సొసైటీగా ప్రెసిడెంట్గా ఉండబడినప్పుడు కొంత లోన్లు ఎక్కువ స్థానంలో ప్రజలకు ఇచ్చే దాంట్లో కొంచెం కృతకృత్యుడైనాడు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా అందరూ ఇక్కడ వేదిక మీద మాట్లాడిన పెద్దలందరూ చెప్పినట్టు ఈ సొసైటీని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క పేదవాడికి కూడా లోన్ ఇచ్చే పరిస్థితిని కల్పించాలి. కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ గారి నెహ్రూ ఆలోచన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలనే ఆలోచన. ఆయన ఆలోచన మేరకే మన భారతదేశం మొత్తం మీద సహకార సంఘాలు ఏర్పాటు చేసినారు. మనం ఒక 7-8 ఊర్లకు కలిస్తే మనలోనే ఒక ప్రెసిడెంట్గా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా ఎట్లా ఉంటారో ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా సహకార సంస్థలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో వాళ్ళే ఒక సొసైటీ ప్రెసిడెంట్, అధ్యక్షులు, డైరెక్టర్ ఉండి వాళ్ళకి అవసరమైన భూములకు కావాల్సిన లోన్లు, పంటలకు కావాల్సినవన్నీ కూడా తీసుకొని అక్కడ అందరికీ బ్యాంకులు ఇక్కడ మనం ఎన్ని జాతీయ బ్యాంకులకు వచ్చి అందరూ తీసుకునే దానికి అవకాశం ఉండదు. కాబట్టి సొసైటీ ఉంటే అక్కడనే భూమి ఉంటుంది, అక్కడనే పూర్వకాలంలో రెడ్డి కర్ణాలు అక్కడ వాళ్ళకి భూములు ఉండేట్టు ధృవీకరిస్తే లోన్లు ఇచ్చేవాళ్ళు. కాబట్టి పూర్వకాలం బాగా లోన్లు తీసుకోవడము కట్టడం అనేది జరుగుతూ ఉండేది, చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది. ఈ సహకార సంఘాలు వచ్చే ద్వారా వచ్చే రైతులకు వచ్చే లోను చాలా తక్కువ వడ్డీకి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో సొసైటీని మంచి ఉన్నత స్థాయికి తీసుకొని పోయేదానికి మేమందరం సంపూర్ణంగా సహకరిస్తాం. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్ద సొసైటీ అయినా కూడా ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు. ఎక్కడైనా కూడా మీరు స్థలం తీసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టేదానికి ఒక ప్రపోజల్ తీర్మానం చేయండి. డీసీఓ గారు కానీ మేము అందరం కూడా దీనికి సహకరించి ఒక పర్మనెంట్ బిల్డింగ్ అంటే ఎవరన్నా చైర్మన్ కానీ ఎవరన్నా ఉండండి, మన రైతులు పోతే కూర్చునేదానికి అందరూ ఉంటారు. ఒక 20 కుర్చీలు వేసి పెడితే వచ్చి కూర్చుంటారు, రైతులు మాట్లాడిపోతుంటారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్నట్టు ఇదంతా కూడా చెన్నమరాజుపల్లి సొసైటీలో ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొసైటీ ద్వారా లోన్లు తీసుకుంటే వడ్డీ తక్కువ, సకాలంలో కట్టిన దానివల్ల అపరాధ వడ్డీలు కూడా ఉండవు. అది ఆలోచించి రైతులందరూ కూడా తీసుకునే లోన్లను సక్రమంగా కడితే సొసైటీలు బాగా నడుస్తాయి. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక 2 ఎకరాలు పెట్టాలంటే 2 కోట్లు 3 కోట్లు ఇస్తారు. మనం 10 ఎకరాలు పెట్టినా కూడా 3 లక్షల చిల్లర ఒక బార్ ఉంది.
కాబట్టి భవిష్యత్తులో రైతుల అవసరానికి పంటకు తగిన ఖర్చులు పూర్తిగా బ్యాంకుల నుంచే ఇచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేయాలనేది మనం అందరూ ఒక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి పెంచాలనే దాని మీద మేము కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సొసైటీని అభివృద్ధి పథంలో నడిపించేదానికి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకట సుబ్బయ్య గారు, శ్రీమతి రాజేశ్వరి గారు వీళ్ళందరూ కృషి చేస్తారని ఈరోజు మీ అందరి సమక్షంలో చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాడు సొసైటీ ప్రెసిడెంట్గా. మీ అవసరాలు తీరేటట్టు కూడా ఆయన ఉపయోగించుకోండి. సొసైటీ అధ్యక్షులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రశేఖర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఒకసారి నాతో మాట్లాడి ఎవరినో పంపించమంటే పంపిస్తే ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు సొసైటీలో అనుభవం ఉంది, ఆయన గతంలో కూడా ప్రెసిడెంట్గా ఉన్నాడని చెప్పిన దాని మీద చంద్రశేఖర్ రెడ్డి గారిని ఖరారు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనము ధన్యవాదాలు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సొసైటీ ప్రెసిడెంట్గా చంద్రశేఖర్ రెడ్డి గారిని నియమించినందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చెన్నమరాజుపల్లె సొసైటీ చాలా మంచి పరిస్థితుల్లో ఉంది. కడప జిల్లాలో ఉండే 5-6 మంచి బెస్ట్ సొసైటీలో ఇదొకటి. దీన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను చెప్పగలుగుతాను. ఈ సొంత బిల్డింగ్ లేదు ఈ సొసైటీకి. గోడౌన్లు మటుకు 2 ఉన్నాయి, కానీ సొంత బిల్డింగ్ లేదు. ఆ సొంత బిల్డింగ్ కోసం ఈ 6 సంవత్సరం లోపలనే నేను పూర్తి చేస్తానని చెప్పగలుగుతాను. లోన్ ఫెసిలిటీస్ కూడా రైతులకు ఎక్కువ మొత్తం పెంచేదానికి ప్రయత్నం చేస్తాను. నంద్యాల వరదరారెడ్డికి, వారి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను కృతజ్ఞత, నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.